మీరు గమనించే ఉంటారు, ఇటీవల ఆండ్రాయిడ్ బేస్డ్ గాను అలాగే ఐఫోన్ బేస్డ్ గాను Google Maps అనేది Traffic డేటాని, ఇండియాలో Traffic డేటాని చూపిస్తూ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత Traffic డీటెయిల్స్ అనేది లేయర్స్ కింద మనం చూసి ఇప్పుడు Traffic అనే దాన్ని మనం ఎనేబుల్ చేసుకుంటే కనుక మనం మూవ్ అవుతున్న లొకేషన్లో ఏ పర్టికులర్ లొకేషన్లో ఎంత Traffic ఉంది అన్నది ఒక లైన్స్ రూపంలో, అంటే రెడ్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఎల్లో, గ్రీన్ ఇలాంటి లైన్స్ రూపంలో చూపిస్తూ ఉంటుంది. సో అసలుకే ఈ Traffic డేటా అనేది ఎలాగా పాపులేట్ అవుతుంది అన్నదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బయటకు మూవ్ అయ్యేటప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్స్ని తీసుకెళ్తూ ఉన్నప్పుడు జీపీఎస్ బేస్డ్గా ఒక పర్టికులర్ లొకేషన్ నుంచి ఒక యూజర్ ఇంకొక లొకేషన్కి ఎంత ఫాస్ట్గా రీచ్ అవుతున్నాడు అన్నదాన్ని, ఆ ప్రాక్సిమిటీని, ఆ పర్టికులర్ స్పీడ్ని ఇది అర్థం చేసుకొని, అంటే మన ఫోన్స్లో ట్యాబ్లెట్స్లో ఉండే Google Maps అర్థం చేసుకొని ఆ డేటాని సర్వర్కి అప్లోడ్ చేస్తూ ఉంటుంది. అట్ the same time ఆ డేటాని ఆ పర్టికులర్ రూట్లో ట్రావెల్ అయ్యే వాళ్ళకి స్పీడ్ అనేది ఎలా ఉంది అన్నది Google Maps ద్వారా చూపించడానికి యూజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడికైనా కానీ ఏ ట్యాంక్ బండ్కో లేకపోతే బషీర్బాగ్కో లేకపోతే ఇంకొక చోటకో హైటెక్ సిటీకో వెళ్ళాలనుకుంటే కనుక మనం బయలుదేరబోయే ముందు గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేసి మనం వెళ్ళే రూట్లో ఇక్కడే మనం సింపుల్గా ఎక్కడెక్కడ ఏ రూట్స్లో ఎంతెంత Traffic ఎలాగా ఉంది అన్నదాన్ని ముందే చూసుకోవచ్చు. అంటే అది మూవ్ అవుతున్న స్పీడ్ని బేస్ చేసుకుని అర్థం చేసుకోవచ్చు. ఇలాగా గూగుల్ మ్యాప్స్లో Traffic లేయర్ని ఎనేబుల్ చేసుకోవడం ద్వారా డెఫినెట్గా మనం వెళ్తున్న రూట్లో ఒకవేళ Traffic జామ్స్ ఉంటే కనుక వేరే రూట్ నుంచి షార్ట్ కట్స్ నుంచి వెళ్ళటానికి కంఫర్టబుల్గా ఉంటుంది. సో టెక్నాలజీని ఎలాగ మన పర్పస్కి మన బెటర్ యూజ్కి ఉపయోగించుకోండి. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.